వంటల్లో నూనె వాడకం పెరిగితే మన ఒంట్లోనూ కొవ్వులు, cholesterol శాతాలు కూడా పెరుగుతాయి. ఇది కాదనలేని సత్యం. అందుకే నూనెల వాడకంలో మనందరికీ ఒకంత గుబులు. ఏ నూనె వాడాలి, ఆరోగ్యానికి ఏది మేలు చేస్తుంది, రిఫైన్డ్ ఆయిల్ వాడచ్చా, ఇలాంటి అనేక సందేహాలతో మనలో చాలా మంది సతమతమవుతూ ఉంటారు. అయితే ఇలాంటి అనుమానాలేవీ అక్కర్లేకుండా నిక్షేపంగా వాడుకునే వంట నూనె ఒకటి ఉంది. దాని పేరు రైస్ బ్రౌన్ ఆయిల్. వరిగింజల పొట్టు నుంచి తయారు చేసే ఈ నూనె గుండె ఆరోగ్యానికి చాలా మంచిదని చెబుతారు నిపుణులు. తవుడు నూనెతో వనగూరే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
నూనె లేకుండా కూరలు వినడానికి బాగానే ఉంటాయి, తినడానికే కాస్త ఇబ్బందిగా ఉంటుంది. అస్సలు నూనె లేకుండా ఎలా తినలేమో నూనె ఎక్కువైనా తినలేం. ఎవరి అలవాట్లను బట్టి వాళ్ళు కూరల్లో నూనె వేస్తుంటారు. మారిన జీవనశైలి, ఆహారపు అలవాట్ల కారణంగా వంటల్లో నూనె ఎంత తక్కువ వాడితే అంత మంచిది. నూనె వాడకం ఎక్కువైతే మన శరీరంలో కొవ్వు కూడా నేనున్నానంటూ పొరలు పొరలుగా పేరుకుపోతుంది. దీంతో cholesterol ఎక్కువైపోయి చివరికి గుండె జబ్బుల తాకిడి పెరుగుతుంది. అందుకే డాక్టర్లు కూడా వంట నూనెల్ని సాధ్యమైనంత తక్కువగా వాడమని, ముఖ్యంగా కొవ్వు శాతం తక్కువగా ఉండే వంట నూనెల్ని వాడమని సలహా ఇస్తుంటారు. కానీ మార్కెట్లో లభించే అనేక రకాల వంట నూనెల్లో ఏది మంచిది, ఎలాంటి నూనెను ఎంచుకోవాలి అన్నది మనలో చాలామందికి పెద్ద సమస్యగా మారుతుంటుంది. ఇలాంటప్పుడు మరో మాట లేకుండా నిస్సందేహంగా రైస్ బ్రాన్ ఆయిల్ని మనం ఎంచుకోవచ్చు.
రైస్ బ్రాన్ ఆయిల్ అంటే ధాన్యంలో పైన పొట్టులోంచి నూనె తీసింది రైస్ బ్రాన్ ఆయిల్ అంటారు. ఆ రైస్ బ్రాన్ ఆయిల్లో ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. కొంతమందికి ఏంటంటే అపోహ, అది తినకూడదేమో, మంచిది కాదేమో అని అనుకున్న అపోహలు చాలామందికి ఉన్నాయి. కానీ రైస్ బ్రాన్ ఆయిల్లో వైటమిన్స్ ఉన్నాయి. తర్వాత కొంచెం ఇందులో ఏంటంటే అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అంటే కొవ్వు పదార్థాలు చాలా తక్కువగా ఉండి ఆరోగ్యకరమైన కొవ్వు పదార్థాలు ఉండడం వలన వాటిలో ఎన్నో రకాలుగా శరీరానికి ఆరోగ్యంగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఏ వయసు వాళ్ళన్నా ఈ రైస్ బ్రాన్ ఆయిల్ ఎక్కువగా వాడచ్చు. ఇప్పుడు ఎల్డిఎల్ అంటే బ్యాడ్ cholesterol ఏదైతే ఉందో ఈ రైస్ బ్రాన్ వలన ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ని బాగా తగ్గిస్తూ ఉంటుంది. ఇంకొకటి ఇందులో ఒక రకమైన యాంటీ ఆక్సి ఆక్సిడెంట్స్ ఉండడం వలన శరీరానికి శరీరంలో ఉండే ఫ్రీ రాడికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని ఎక్కువగా కాకుండా వాటిల్ని ఆపుతూ ఉంటుంది అన్నమాట. ఇంకోటి యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటారు ఈ rice bran oil. Anti inflammatory అంటే శరీరంలో ఏ రకమైన జబ్బు వచ్చినా లేకపోతే పుండు పడినా దాని ఇన్ఫ్లమేషన్ వస్తుంది. ఏదో దానికేమో ఎర్రగా అవడము, లేకపోతే రక్తం పస్ ఫామ్ అవడం, చీములాగా ఉండడం ఇలాంటివి ఏమైనా వస్తుంటాయి. అలాంటి ఇన్ఫ్లమేషన్ రానివ్వకుండా ఈ రైస్ బ్రాన్ ఆయిల్ చాలా మటుకు ఉపయోగపడుతూ ఉంటుంది. కానీ ఈ రైస్ బ్రాన్ ఆయిల్ సాధ్యమైనంత మటుకు ఎక్కువగా రిఫైన్డ్ ఆయిల్గా ఉండకుండా ఉంటే, రిఫైనింగ్లోనేమో దాని కలర్ తీసేస్తారు, దాని యొక్క వాసన తీసేస్తారు, అన్నీ తీసేయడంతో ఈ రిఫైనింగ్లో చాలా మటుకు కెమికల్ ప్రాసెస్ వలన చేయడం వలన కొన్ని అనర్థాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే అందులో కొన్ని రావాల్సిన కొన్ని పదార్థాలు పోతూ ఉంటాయి. కాబట్టి ఎంత వీలు పడితే మనకి రైస్ బ్రాన్ ఆయిల్, ముడిన రైస్ బ్రాన్ ఆయిల్ తీసుకుంటూ ఉంటే అది చాలా మంచిది. కానీ ఇప్పుడు మార్కెట్లో అది ఎక్కువగా దొరకట్లేదు, ఎక్కడో కానీ దొరకట్లేదు. ఒకవేళ దొరకగలిగితే అన్బ్లీచ్డ్ అంటారు, లేకపోతే అన్రిఫైన్డ్ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అంటారు, అన్రిఫైన్డ్ అంటారు. అటువంటి రైస్ బ్రాన్ ఆయిల్ తీసుకుంటే ఇంకా ఆరోగ్యకరంగా ఉంటుంది.
గింజ ధాన్యాలు అవి ఏవైనా కావచ్చు, వాటిలో పోషకాలన్నీ గింజ పైపొరల్లోనే ఎక్కువగా ఉంటాయి. వరి గింజల్లోనూ అంతే. అయితే మనం నాగరికత పేరుతో బియ్యాన్ని బాగా పాలిష్ పట్టించేస్తూ పోషకాలన్నింటినీ తౌడు రూపంలో బయటకు వదిలేస్తున్నాం. ఇలా బయటకు వదిలేస్తున్న తౌడు నుంచి ప్రత్యేక పద్ధతిలో వంట నూనెను తయారు చేయడం వల్ల వాటిలోని పోషకాలన్నీ మనం రైస్ బ్రాన్ ఆయిల్లో తిరిగి పొందగలుగుతున్నాం. మిగతా నూనెలతో పోలిస్తే రైస్ బ్రాన్ ఆయిల్లో ప్రోటీన్లు, పాలీసాకరైడ్స్, పీచు వంటి పోషకాలు ఎక్కువ, కొవ్వులు తక్కువ. ఈ ఆయిల్లో తక్కువ cholesterol ఉండడంతో గుండెకు ఎలాంటి హాని జరగదు. cholesterol తక్కువగా ఉండడంతో బరువు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. రైస్ బ్రాన్ ఆయిల్లో విటమిన్ ఈతో పాటు ఇతర antioxidants కూడా ఎక్కువగా ఉంటాయి. ఇవి క్యాన్సర్ల ముప్పును బాగా తగ్గిస్తాయి. అలాగే రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. పైగా నోటికి అంటుకోదు. దీనివల్ల ఆహారం యొక్క అసలు రుచి నోటికి తగులుతుంది. ఎక్కువ డిగ్రీల దగ్గర ఈ ఆయిల్ మరగడం వల్ల ఆహార పదార్థాల్లోకి రైస్ బ్రాన్ ఆయిల్ ఎక్కువగా చేరదు. పూరీ లాంటి ఆయిల్ ఫుడ్ తిన్నప్పుడు కూడా పొట్ట తేలికగా ఉంటుంది. తక్కువ cholesterol, విటమిన్ ఈ సమృద్ధిగా ఉండే రైస్ బ్రాన్ ఆయిల్ ధర కూడా తక్కువే కావటం విశేషం.
క్యాలరీస్ వలన వచ్చే జబ్బులు, మనిషి యొక్క స్థూలకాయాలు అవ్వడం కానీ, ఇంకోటి ఇలాంటి ఏ రకమైన హార్ట్ ప్రాబ్లమ్స్ రానివ్వకుండా, కిడ్నీ ప్రాబ్లమ్స్ రానివ్వకుండా ఇలాంటివన్నిటిని నేను చాలా మటుకు ఆపుతూ ఉంటుంది అన్నమాట.